హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ వాళ్ళ హౌస్ ఎలా ఉందో ఏంటనేది Home tour అయితే చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. చూడండి, ఇటువైపు అయితే మేము బండులు పార్క్ చేసుకునే ప్లేస్ ఇదైతే. ఇదైతే స్కూటీ, అదైతే బైక్, అది మా తమ్ముడిది, ఇది మా చెల్లిది అనమాట. ఇంకా బయటకు వెళ్ళాలనుకుంటే మేము దీని మీదే వెళ్తాము. చూడండి, ఇప్పుడు పైకి స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ సైడ్కి వెళ్తే స్టెప్స్ ఉంటాయి అన్నమాట, ఇంకా పైకి వెళ్ళొచ్చు. ఇటువైపు రైట్ సైడ్ చిన్న సందులాగా ఉంటుంది, ఒక స్మాల్ చిల్డ్రన్ బాత్రూమ్ అన్నమాట. రండి, ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ అయితే బ్రష్ చేస్తాము. ఇంకెంత ఉందన్నమాట ప్లేస్. ఇక్కడ చాలా చల్లగా అయితే ఉంటుంది. చూడండి, ఆఫ్టర్నూన్ అయినా సరే ఎంత కూల్గా ఉందో.
ఫ్రేమ్ వేసుకొచ్చిన ఫ్రేమ్.
ఇటు వచ్చేసేయండి. ఇటువైపు స్టెప్స్ పక్కనే మా వాషింగ్ మిషన్ అనమాట. ఇంకా మార్నింగ్ దీనిలోనే మేము బట్టలు వేస్తాము. చూడండి, ఇట్లా స్ట్రైట్గా వస్తే ఇంకా లోపల ఎంట్రన్స్ అనమాట ఇది. ఫ్రెండ్స్, ఇలా స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ సైడ్ అయితే మా కిచెన్ రూమ్ ఉంది. ఎలా ఉంది ఏంటని చూపిస్తూ వస్తుంది. చూడండి, మేమైతే ఇలా బిందులు ఇలా అన్నీ అయితే కవర్ చేసి అయితే మేము కవర్ చేస్తాము. ఎందుకంటే ఇంకా ఇట్లా మా చెల్లి అయితే ఇలా డెకరేట్ చేసిందనమాట. ఇంకా మొత్తం పండగలకి ఏమన్నా ఉంటే మొత్తం నీట్గా వాష్ చేసి అయితే ఇలా పెడతాము. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా చేసేదైతే మేము వీడియో కూడా చేసి అప్లోడ్ చేసాము, ఎలా చేయాలి ఏంటనేది. నెక్స్ట్ చూసారా, ఇవైతే అమెజాన్లో ఆన్లైన్లో అయితే తీసుకున్నాము. సిక్స్ అయితే తీసుకున్నాము. మనకి ఏమన్నా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కాబట్టి ఏమన్నా పప్పులో అవన్నీ వేసుకుంటే మొత్తం నీట్గా కనిపిస్తాయి అన్నమాట. చూసారా, సేమియాలు వేరుశనగ గుళ్ళు మేము మార్నింగ్ ఎప్పుడు ఇంకా పచ్చడి ఇంకవే తింటాం కాబట్టి ఇంకా మా ఇంట్లో ఎప్పుడు చూసినా వేరుశనగ గుళ్ళు అనేది అయితే స్టోరేజ్ అయితే ఉంటాయన్నమాట. ఇది చూడండి, ఇవి కూడా పంచదార. మేమైతే రోజు మార్నింగ్ ఈవినింగ్ టీ తాగుతాం కాబట్టి పంచదార కూడా ఇంకా స్టోర్గానే ఉంటుంది. మా అమ్మ ఆడిచ్చిన కారం అనమాట. ఇది కూడా వీడియో చేసి అప్లోడ్ చేసాము, చూడండి వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మార్నింగ్ ఒకసారి కడిగాక మళ్ళీ టిఫిన్ చేసాక కడిగాము. చూడండి ఎట్లయితే సర్దామన్నమాట. చూడండి మా వంటగది ఎలా ఉంది ఏంటనేది అయితే కామెంట్ చేయండి. ఇదిగోండి రైస్ అయితే ఇంకా కలిపి పెట్టాము. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి ఇంకా షింకులు అయితే చూడండి మా షింక్ ఎలా ఉందో నీట్గా ఉందన్నమాట. ఎందుకంటే పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి పప్పు అయితే అయిపోయింది. ఈరోజు మారు మాది పప్పు చారు అనమాట. ఇంకా మా అమ్మ టిఫిన్ చేసిన వెంటనే వంట అనేది స్టార్ట్ చేస్తుంది. ఇదిగోండి పప్పు చారు చేసింది. ఇంకా దానిలోకి చికెన్ ఫ్రై అనమాట. మా హనీ బాబు చూడండి అరుస్తున్నాడు, వాటర్ కూల్గా కావాలంట. ఇది మా బుజ్జి ఫ్రిడ్జ్ అనమాట. ఇంకా మేము మా కూల్ వాటర్ తాగడం బాగా అలవాటు కాబట్టి ఇంకా ఎక్కువ మా ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ బాటిల్సే ఉంటాయి. ఇంకా రోజు మేము క్యాన్లు అయితే వేయించుకుంటాం కాబట్టి ఇదైతే ఉంది. ఇంకా మాది కిచెన్ రూమ్ అయితే ఎలా చూడండి, అంట్లు కడిగేటప్పుడు ఇలా బాగా చెమటలు పోస్తాయి అని చెప్పేసి ఇంకా మా అమ్మ కోసం మా తమ్ముడు సపరేట్గా అయితే పెట్టించాడనమాట. మినీ ఫ్యాను బాగుంది కదా, మీకు నచ్చితే మీ మదర్స్ కోసం ఎట్లా చేయండి. ఇంకా పదండి హాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా బయట నుంచి రాగానే ఎంట్రన్స్ లోపలికి రాగానే ఇది హాల్ అనమాట. మాది లెఫ్ట్ సైడ్.